హైదరాబాద్లో తుక్కుగూడలో జరిగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బహిరంగ సభకు మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రం నుండి అధిక సంఖ్యలో తరలి వెళ్లిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాత్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు భారీ మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హాజరై తుక్కుగూడలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని, trs పార్టీని తుడిచిపెట్టి కాంగ్రెస్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరడానికి సమర శంఖారావం పూరిస్తూ ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మైనంపల్లి రోహిత్రావు గారి నాయకత్వంలో, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వంలో, నీలం మధు గారి నాయకత్వంలో నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలిపించడానికి, జెండా ఎగరడానికి మా కాంగ్రెస్ శ్రేణులంతా, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే 15-20 సంవత్సరాలుగా అకుంఠిత దీక్షతో పనిచేస్తారో వాళ్ళంతా సమరశంఖం పూరించడానికి, నీలం మధు గారిని గెలిపించడానికి కంకణబద్దుల ఈరోజు తుక్కుగూడ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని మెదక్ను పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించి జెండా ఎగురవేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.